VELUTHURU TVకి స్వాగతం. నేను సుమలత. గ్రూప్స్ నిరుద్యోగుల డిమాండ్ల సాధన కోసం గాంధీ ఆసుపత్రిలో ఆమరణ నిరాహార దీక్ష చేస్తున్న మోతీలాల్ నాయక్ మద్దతుగా పరామర్శించడానికి వచ్చిన బీసీ జనసభ రాష్ట్ర అధ్యక్షుడు, విద్యార్థి నిరుద్యోగ సమైక్య గౌరవ అధ్యక్షులు డి రాజారాం యాదవ్ను పోలీసులు అరెస్టు చేశారు. ఈ సందర్భంగా రాజారాం యాదవ్ మాట్లాడుతూ ముఖ్యమంత్రి స్వయంగా వచ్చి మోతీలాల్ నాయక్తో మాట్లాడాలని, వారి సమస్యలు పరిష్కరించాలని, ప్రభుత్వ నిరుద్యోగ యువతీ యువకులతో చర్చ జరిపి ఇచ్చిన హామీలను ప్రభుత్వం వెంటనే అమలు చేయాలని ఆయన డిమాండ్ చేశారు. ప్రభుత్వం ఇచ్చిన మాట నిలబెట్టుకునేదాకా నిరుద్యోగుల పక్షాన బీసీ జనసభ పోరాటం చేస్తుందని అన్నారు. విద్యార్థి నిరుద్యోగులకు మద్దతుగా ఎంతవరకైనా తెగించి కొట్లాడతామని, విద్యార్థులు ఎవరూ అధైర్యపడొద్దని భరోసానిచ్చారు. మోతీలాల్కు ఏం జరగకముందే ప్రభుత్వం తక్షణమే స్పందించాలని, అతని ఆరోగ్యం పట్ల ప్రభుత్వానిదే పూర్తి బాధ్యత అని అన్నారు. మీరు పదవులు పంచుకుంటూ మా బహుజన బిడ్డల జీవితాలను నాశనం చేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. నిరుద్యోగులు, యువకులు సోషల్ మీడియాలో పోస్టులు చేస్తే భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. ఇదేనా ప్రజాపాలన అని రాజారాం యాదవ్ ప్రభుత్వాన్ని ప్రశ్నించారు. ప్రభుత్వం మెడలు వంచైనా యూత్ డిక్లరేషన్ హామీలను అమలు చేసే వరకు విద్యార్థి నిరుద్యోగుల పక్షాన పోరాటం కొనసాగుతుందని రాజారాం యాదవ్ ప్రకటించారు.
ఏం అడిగిండు? మీరు చెప్పినటువంటి ఉద్యోగాలు, మీరు చెప్పినటువంటి రెండు లక్షల ఉద్యోగాలు సంవత్సర కాలంలో మీరు ఇస్తామని చెప్పేసి రాహుల్ గాంధీ గారిని అశోక్ నగర్ తీసుకొచ్చి డ్రామా ఆడిపించి మీ కుహానా మేధావి, కాంగ్రెస్ పార్టీ కుహానా మేధావి అయినటువంటి కోదండరామరెడ్డి కోదండరామరెడ్డి లాంటి వాళ్ళతోటి, మరి విద్యార్థి మీ ఎన్ఎస్యూఐ నాయకులతోటి, మీ యూత్ కాంగ్రెస్ నాయకులతోటి మా విద్యార్థుల్ని, మా నిరుద్యోగులు రెచ్చగొట్టి రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పి మీరే కదా, మీరే డ్రామా ఆడింది కదా, మీరే నాటకాలు ఆడింది కదా. ఇలా అదే విద్యార్థి నిరుద్యోగులు ఓట్లు వేయడం బట్టి మీరు అధికారంలోకి వచ్చిర్రు. మీరు ఊహించరా మీ జీవితంలో మీరు అధికారంలోకి వస్తామని చెప్పేసి? ఇలా కేవలము విద్యార్థి నిరుద్యోగుల పోరాటం ద్వారా ఆదివాసీ బిడ్డ, ఒక గిరిజన బిడ్డ బిడ్డోడు పిల్లోడు ఇలా దీక్ష చేస్తుంటే అతని ప్రాణాలకు పట్టింపు లేదా? మీకు అడుగుతా ఉన్నాను, మీకు సమయం లేదా? మీకు తీరిక లేదా? కాబట్టి ఖచ్చితంగా మీరు మీరు మొత్తం చాలా దుర్మార్గంగా వివరిస్తా ఉన్నారు. నీ నీ కాంగ్రెస్ పార్టీ మెడలు వంచి ఈ బిడ్డలు, ఈ విద్యార్థి నిరుద్యోగులకు పక్షాన్ని మేము నిలబడతాము. నువ్వు అరెస్ట్ చేస్తావా, జైలు పంపుతావా, చంపుతావా, ఏం చేస్తావో చేసుకో. ఖచ్చితంగా నీ మెడలు వంచి నీతోటే రెండు లక్షల ఉద్యోగాల్ని ఇప్పిస్తాము, లేదంటే నేను గద్దె దింపుతామని చెప్పేసి ఈ సందర్భంగా చెప్తాను. రాహుల్ గాంధీ, నీకు బుర్ర ఉందా? నీకేమైనా తెలివి ఉందా? ఈ తెలంగాణలో ఏం జరుగుతా ఉన్నది తెలుసుకుంటలేవా? నువ్వే వచ్చినావు కదా, కీ అయిపోయినావు కదా, మా అశోక్ నగర్ క్రాస్ రోడ్ దగ్గర కీ అయిపోయి డ్రామా ఆడి ఇలా ఇలా హామీ ఇచ్చిపోయినావు కదా. ఇలా నీ ముఖ్యమంత్రి ఏం చేస్తుందో నీకు కనిపించట్లేదా? రాజ్యాంగం పట్టుకొని ప్రజాస్వామ్యం అని చెప్పేసి, రిజర్వేషన్ అని చెప్పేసి దేశమంతా తిరుగుతున్నావు కదా.
మరి ఇలా మీకు ఇక్కడ కనిపిస్తున్నదా ఈ రాష్ట్రంలో అని చెప్పి అడుగుతా ఉన్నాను. ఖచ్చితంగా రాహుల్ గాంధీ ఇప్పటికైనా కళ్ళు తెరువు, ఈ రాష్ట్రంలో ఏం జరుగుతుందో తెలుసుకో, లేకపోతే నీకు నీ కాంగ్రెస్ పార్టీకి ఈ తెలంగాణలో గోరి కడతామని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నాను. ఇచ్చినావు, కానీ నువ్వు వచ్చిన తర్వాత ఒక్క ఉద్యోగం అనేది లేవు. ఉద్యోగాలు ఏమంటే ఇలా మమ్మల్ని అరెస్ట్ చేస్తావా, మమ్మల్ని జైల్లో పెడతావా, ఏం నీ తరం అవుతుందా మమ్మల్ని ఆపడము? ఈ విద్యార్థి నిరుద్యోగం తలుచుకుంటే ఈ తెలంగాణ గడ్డ మీద పోరాటాలు కొత్తనా మాకు, మాకు త్యాగాలు కొత్తనా? తెలంగాణ ఉద్యమంలో నూట ఎనభై కేసులు పెట్టుకొని ఆరు నెలలు జైలు ఉన్నటువంటి బిడ్డలం మేము. ఇవాళ మా దొడ్డి కొమరయ్య, చాకలయ్య, మా సర్వే గోపాల్ లాంటి వాళ్ళ పోరాట వారసత్వాన్ని పురిపించుకున్న బిడ్డలం మేము. నీ కాంగ్రెస్ పార్టీని కోరికడతాం ఈ తెలంగాణలో ఖచ్చితంగా. గతంలో ఏం చేసిండ్రు మీరు విద్యార్థి నిరుద్యోగుల కోసము? మీ చరిత్ర అంతా కూడా ద్రోహ చరిత్ర. తెలంగాణకు ద్రోహం చేసిండ్రు, తెలంగాణ రాష్ట్రాన్ని రా మొత్తం ఆంధ్రప్రదేశ్లో కలిపిండ్రు. పోరాటం చేస్తే ఆ రోజు నీ ఇందిరాగాంధీ, నీ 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 సోనియా గాంధీ మా బిడ్డల్ని పుట్టన పెట్టుకున్నది, వెయ్యి మందిని చంపింది. వెయ్యి మందిని చంపితే ఆగినామా మేము? మా పోరాటం ఆగిందా? మా పోరాటంతో నీ సోనియా గాంధీ తెలంగాణ ఇచ్చేంత వరకు మేము పోరాటం చేసినాము. ఇవాళ కూడా రెండు లక్షల ఉద్యోగాలకి ఒక్క ఉద్యోగం కూడా తగ్గకుండా మీ మెడలు వంచి మీతోటి మా పిల్లలకు ఉద్యోగాలు ఇప్పిస్తాము. మా నిరుద్యోగులు అంటే, మా ఉద్యోగ మా పిల్లలు అంటే, మా ఆదివాసీ బిడ్డ అంటే, మా మోతిలాల్ నాయక్ ప్రాణానికి విలువలేదా? నీ జీవన్ రెడ్డి అలిగితే మొత్తం నీ కాంగ్రెస్ పార్టీ నాయకత్వం అంతా కూడా వస్తుంది. నువ్వు ఢిల్లీ పిలిపించుకుంటావు, మీరు మీ చుట్టాలు పక్కనంతా మాట్లాడుకుంటారు, మీరు పదవులు పంచుకుంటారు, ఆస్తులు పంచు. ఇవాళ రెండు రెండు వేల ఉద్యోగాలు గ్రూప్ టూలో అదనంగా పెంచమంటున్నాడు, గ్రూప్ త్రీలో మరొక మూడు వేలు పెంచమంటున్నాడు. ఈ మొత్తం లెక్కేస్తే యాభై వేల ఉద్యోగాలు కూడా లేవు కదా. మీరు చెప్పిన ప్రకారము ఇవాళ రెండు రెండు లక్ష రెండు లక్షల ఉద్యోగాలు సంవత్సర కాలం అంటే ఏడు నెలలు అయిపోయింది. కనీసం లక్ష ఇరవై వేల ఉద్యోగాలు మీరు ఇవ్వాలి. మా పిల్లలు అడుగుతున్నది కానీ ఒక్క ముప్పై వేల ఉద్యోగాలు మాత్రమే ఇవాళ అడుగుతా ఉన్నారు. మీరు ఇచ్చినటువంటి గతంలో ముప్పై వేల ఉద్యోగాలు ఏది ఇచ్చినా నియామక పత్రాలు ఇచ్చారు, మంది కుట్టిన పిల్లల్ని మా బిడ్డలు అని చెప్పుకున్నారు. అరు అవి ఒక్క ఉద్యోగం అన్న నోటిఫికేషన్ వేసినా మీరు ఒక్కటి ఒక్క ఎగ్జామ్ నిర్వహించారా? గత ప్రభుత్వం కేసీఆర్ గారు, మాజీ ముఖ్యమంత్రి గారు.